రుణమాఫీ హామీని కచ్చితంగా అమలు చేసి తీరాల్సిందేనని పట్టుదలతో ఉన్నారు సీఎం రేవంత్. రైతు రుణమాఫీపై రేవంత్ సర్కారు కసరత్తు మొదలుపెట్టింది. గతంలో జరిగిన తప్పులు పునరావృతం కాకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. రుణమాఫీ అమలు చేయాలంటే దాదాపు 30,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు అవసరమని అధికారుల అంచనా. ముఖ్యమంత్రి revanth reddy ఇప్పటికే బ్యాంకులతో దీనిపై చర్చించారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయల వరకు పంట రుణాలు మాఫీకి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్లాలని పక్కా ప్రణాళిక సిద్ధం చేస్తుందట రేవంత్ సర్కార్. రుణమాఫీ మొత్తం అయ్యే వరకు వడ్డీని సైతం బ్యాంకులకు ప్రభుత్వమే చెల్లిస్తుందనే గ్యారంటీ కూడా ఇవ్వనున్నదని సమాచారం. అదే సమయంలో 2 లక్షల వరకు ఉన్న రైతు రుణం బాధ్యత ప్రభుత్వానిదే కాబట్టి కొత్త అప్పులకు ఎలాంటి కోరీలు పెట్టకుండా ఆర్బీఐతోనే, కేంద్రంతోనూ చర్చించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికలకు సంబంధించిన కోడ్ కొనసాగుతున్న నేపథ్యంలో ఎన్నికల తర్వాతే రుణమాఫీపై ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన వెలువడుతుందని చెబుతున్నారు. అంటే మే నెల మధ్యలో ఎన్నికలు ముగిస్తే తర్వాత రుణమాఫీ ప్రారంభం కావచ్చు. అందువల్లే రైతులు ఇంకొక నెల రోజులకు పైగా రుణమాఫీ జారీ కోసం వేచి చూడాల్సిన పని ఉందని చెప్పుకోవచ్చారు. కాంగ్రెస్ గెలుపులో కీలకంగా పనిచేసిన రైతు రుణమాఫీకి ఇప్పుడే సీఎం రేవంత్ అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. రుణమాఫీని ఏకకాలంలో చేసి తమది రైతు పక్షపాత ప్రభుత్వంగా ముద్ర వేయించుకోవాలన్న యోచనలో ఉన్నారు సీఎం revanth reddy.